సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. ఇక్కడ చిన్నగంట్యాడ జంక్షన్లో కిడ్జీ అని ఈ ప్లే అండ్ ఫన్ స్కూల్, జనరల్గా ఎవరైతే వర్కింగ్ మదర్స్ ఉంటారో వాళ్ళ పిల్లల్ని ఇక్కడ విడిచిపెట్టి వాళ్ళకి చదువుతో పాటు సంస్కారం, అలాగే మారుతున్నటువంటి పరిస్థితుల్ని అనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దేటట్టుగా ఈ కిడ్జీ స్కూల్లో నేర్పడుతుందండి. ఈ కిడ్జీ కూడా ఇది నేషన్ వైడ్ ఉంది, మొత్తం ఇండియాలో జీ గ్రూప్ వాళ్ళు డిజైన్ చేసినటువంటి వాళ్ళు ఫ్రాంచైజీ ఇది. సో ఇక్కడ పిల్లలు కానీ మనం చేర్పిస్తే ఖచ్చితంగా వారికి క్రమశిక్షణతో పాటు మంచి బుద్ధి జ్ఞానం వచ్చేటట్టుగా తీర్చడానికి వీలుంటుందండి. కానీ వీళ్ళకి అందరికీ కూడా మేనేజ్ కిడ్జీ మేనేజ్మెంట్ వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వర్కింగ్ మదర్స్ ఎక్కువ అవుతారు. కనుక ఇలాంటి స్కూల్స్ ఎంతైనా అవసరం ఉంది ఈ కాలుతున్న మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా. కనుక నేను కిడ్జీ మేనేజ్మెంట్ వారికి ఆల్ the best తెలియజేస్తూ నా శుభాభివందనం కూడా తెలియజేస్తాను.
నా పేరు సింధూర, మా ఫ్రెండ్ పేరు నందిని, నిరీష. మేము ముగ్గురం కలిసి ఈ సంస్థని స్థాపించాము. మేము ఫ్రాంచైజ్ని ఫ్రాంచైజీ అని కిడ్జీని తీసుకున్నాం అనమాట. కారణం వచ్చి కిడ్జీ వాడు ఇచ్చిన సపోర్టు చాలా పిల్లలకి చాలా యూస్ఫుల్ అవుతుంది. వాడు తీసుకున్న కేర్ కూడా వాళ్ళు తీసుకున్న కేర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో అందుకని అది నచ్చి మేము ముగ్గురం ఒక అభిప్రాయం మీద కిడ్జీని ఫ్రాంచైజ్ తీసుకున్నాము. అండ్ మనకు ఏవే గ్రూప్స్ ఉంటాయి, ఏ ఏజ్ నుంచి అంటే టూ ఇయర్స్ నుంచి అప్ టు సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుంది. First play group, nursery, junior K G, senior K G. So మనకు టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అనమాట. అండ్ కిడ్స్కి not only the books, books మీద కాదు చదువు, మనకు ప్లేతో చదువు రావాలి అంటే మైండ్లో ఉండిపోవాలి పిల్లలకి. ఈ ఏరియా చూసినా, లొకాలిటీ చూసినా, మీకు ఎక్కడ చూసినా మనకు బుక్స్ కన్నా మెయిన్గా మనకు లర్నింగ్ త్రూ ప్లే ఏరియా నుంచి వస్తుంది అనమాట. And not only the that day care కూడా మేము స్టార్ట్ చేసాం అనమాట. డే కేర్ కూడా ఉంటాం. ఎందుకు పర్పస్ ఏంటంటే మీ ముగ్గురం కూడాను కొంచెం ఫేస్ చేసాం యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్, ఎలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, కిడ్స్ని ఎలా కేర్ చేయాలి, ట్రస్ట్ చేసి వదిలి వెళ్ళాలన్నమాట పేరెంట్స్ అనేది. సో ఆ ట్రస్ట్ ఏమేమి మేము ఫేస్ చేసాము అన్నది అది ఉండకూడదు పేరెంట్స్ ఆ థాట్. వన్స్ కిడ్స్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఓకే నా కిడ్ బాగున్నారు, సేఫ్టీ వైజ్ చాలా బాగున్నారు అన్న విధంగా మేము మొత్తం డెవలప్ చేసాము.
నా పేరు నిరీష. ఇది fully C C T V equipped, so safety గురించి ఎలాంటి భయము ఉండక్కర్లేదు పేరెంట్స్కి. అండ్ కరికులం కూడా కిడ్జీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో దాని వైజ్గా కూడా స్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేసి, సో వాళ్ళు తగ్గట్టుగానే మేము వాళ్ళు డిజైన్స్ అన్నీ ఇవ్వగా మేము దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఇలా తీసుకొచ్చామన్నమాట. ఈచ్ రూమ్ కూడా fully equipped with A C, C C T V cameras and even we have fire extinguishers also for extra safety. Fees అనేవి రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయండి,
ఫ్రెండ్లీ నేచర్గానే ఉంటాయి, పేరెంట్స్ ఫ్రెండ్లీ నేచర్గానే ఉంటాయి. సో ఫీ స్ట్రక్చర్ బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటాయి.
బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. So please do support us.
so ఆ విషయంలో. ఉమ్.
నా పేరు నందిని. మెయిన్ మోటో ఈ స్కూల్ స్టార్ట్ చేయడానికి ఏంటంటే, ఆ, మేము ఆల్రెడీ యాజ్ ఎ పేరెంట్గా చాలా ఫేస్ చేసాం ప్రీ స్కూల్లో. సో వస్తున్న జనరేషన్ ఏది కూడాను ఆ, మేమేం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏది ఫేస్ చేయకుండా దానికి బెటర్మెంట్ వెర్షన్ ఇస్తూ, ఈవెన్ మా ఫ్రాంచైజ్ సేఫ్టీ ప్రికాషన్స్ కొంతవరకు చెప్పినా కూడా యాజ్ ఎ పేరెంట్గా ఆ ప్రికాషన్స్ని చాలా ఎండ్ వరకు తీసుకొని వెళ్ళి, మెయిన్ మోటో ఏంటంటే kids safety wise, main education, quality of education ఇవ్వాలి. ఇప్పుడు ఇంగ్లీష్ వే ఆఫ్ టాకింగ్ కానీ ఏదైనాను క్వాలిటీ ఉండట్లేదు ఎక్కడాను ఏ ప్రీ స్కూల్లోనూ. సో ఆ క్వాలిటీని మా తరపున మా వంతు ప్రయత్నం మేము చేస్తూ అది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఆ మా వంతు కృషి చేస్తాం. అది ఆ, ఇది అది మాత్రం మస్ట్ అండ్ should. మేము ఫస్ట్ మోటో అండి మాకు kids safety first, quality of education second. ఈ రెండు మీద చాలా మా ప్రయత్నం అంటూ ఎక్కడ తగ్గకుండా ఒక స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మా వంతు మేము మా ముగ్గురం కలిసి ఈ ప్రీ స్కూల్ అనేది స్టార్ట్ చేసామండి. Thank you.